ఆటో డ్రైవర్ల నిరసనతో ఉచిత బస్సు పథకంపై మరో కీలక నిర్ణయం. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీరు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారని దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు చాలామంది, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయాన్ని ప్రవేశపెట్టింది. అయితే దీనివల్ల బస్సులో విపరీతంగా రద్దీ పెరుగుతుంది. మరి ముఖ్యంగా బస్సు సర్వీసులు తక్కువగా ఉన్న మార్గాలలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉంది. ఇక పురుషులకు అయితే కాలు పెట్టే చోటు కూడా ఉండడం లేదు. కాలేజీ విద్యార్థులు అయితే ఏకంగా ఫుట్బోర్డు బస్సు వెనుక మెట్లపై నిల్చొని ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నారు. ఫ్రీ బస్ పాస్ సౌకర్యం మహిళలకు ఉపయోగకరంగా ఉన్న కొందరికి ఇబ్బందులు మాత్రం తప్పడం లేదని చెప్పాలి. ఆటో డ్రైవర్లు మా సోదరులు, వారిని తప్పకుండా ఆదుకుంటాం. ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆటోలకు గుదిబండగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని కోరుతూ మంగళవారం హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్డు బస్ భవన్ వద్ద బీఎంఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం నాయకులు తదితరులు అయితే మొత్తానికైతే పాల్గొన్నారన్నమాట. ఇక గ్రామాలకు, నగరాలకు, వివిధ ఏరియాలో ఆటోలకు ప్రయాణించే వారు డెబ్బై శాతం మహిళలని అన్నారు. కానీ ఈ నెల తొమ్మిది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని వాపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్య నిర్లక్ష్యం చేస్తూ ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళను ప్రోత్సహిస్తే ఆటో డ్రైవర్లు ఉపాధి దెబ్బతీస్తుందని, కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత పుండుపై కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత పుండుపై కారం చల్లిన విధంగా ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించాలని వాపోయారు. ప్రజావాణిలో ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయి. ఒకటి నిరుద్యోగత, భూ సమస్యలు, ఇప్పుడు.